Hi everyone, welcome to Harsha Trainings. మేము వచ్చేసి Pega training new batch next month అంటే ఏప్రిల్ ఎయిత్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. టైమింగ్స్ వచ్చేసి morning eleven o'clock to till twelve o'clock afternoon వరకు ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. ఈ కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి total four months of duration ఉంటుంది. ఇది online and class room training రెండు అవైలబుల్ ఉన్నాయి. ఆన్లైన్ అంటే లైవ్ సెషన్స్, మీరు ఎక్కడి నుంచైనా ఆ టైంకి ఆన్లైన్లో లైవ్ సెషన్కి కనెక్ట్ అవ్వచ్చు. అలాగే క్లాస్ రూమ్ ట్రైనింగ్ కావాలనుకున్న వాళ్ళు you can come to class room. Class room location వచ్చేపాటికి హైదరాబాద్ కేపీహెచ్బి. ఈ బ్యాచ్ టైమింగ్స్ వచ్చేపాటికి యూరోపియన్ రీజన్ వాళ్ళకి చాలా సూటబుల్గా ఉంటాయి. So people from European region, if you want to learn Pega, please join now. So mode of language ఏముంటుందంటే తెలుగు ప్లస్ ఇంగ్లీష్ ఉంటుంది. అంటే నేను ఎక్స్ప్లెనేషన్ తెలుగులో చెప్తాను, టెక్నికల్స్ ఇంగ్లీష్లో ఉంటాయి. తెలుగు ఎవరికైతే అర్థమైద్దో వాళ్ళకి మాత్రమే ఈ బ్యాచ్ Suitable అవుతుంది. సో తెలుగులో విని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకునే వాళ్ళు తెలుగు పీపుల్ డెఫినెట్గా this batch is going to really give you good knowledge and good understanding. ఈ Pega అంటే ఏంటి, అసలు Pega ఎందుకు నేర్చుకోవాలి, ఎవరు నేర్చుకోవాలి అంటే, Pega అనేది ఒక సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలప్మెంట్ Tool. అయితే మనం full stack Java, full stack Python use చేసి ఎలా అయితే మనం అప్లికేషన్స్ డెవలప్ చేస్తామో అలాగే Pega యూస్ చేసి అప్లికేషన్స్ డెవలప్ చేయొచ్చు. మరి అలాంటప్పుడు ఫుల్ స్టాకే చూస్ చేసుకోవచ్చు కదా అంటే, Pega నేర్చుకునేటప్పుడు పెగాలో అప్లికేషన్ డెవలప్ చేసేటప్పుడు ఏ కోడింగు ఉండదు, అంటే జీరో కోడింగ్తో మనం అప్లికేషన్స్ని డెవలప్ చేయొచ్చు. సో ఎవరెవరు Suitable క్యాండిడేట్స్ ఈ Pega Training నేర్చుకోవడానికంటే, so fresh graduates, graduates freshers అంటే twenty twenty one pass out year నుంచి ఇప్పుడు twenty twenty five pass outs వరకు కూడా మేము ఫ్రెషర్స్గా మీకు జాబ్ చూపించగలుగుతాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నాన్ IT నుంచి ఐటీకి షిఫ్ట్ అవ్వాలనుకునే వాళ్ళు, సో నైట్ షిఫ్ట్లో చేస్తూ లేదా రొటేషన్ షిఫ్ట్లో చేస్తూ బెటర్ నాకు డే షిఫ్ట్ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి then this tool is definitely going to help them. దీనికి సంబంధించిన జాబ్స్ ఓన్లీ డే షిఫ్ట్లోనే ఉంటాయి మోస్ట్లీ. సో దాని తర్వాత ఆల్రెడీ ఐటీలో వర్క్ చేస్తూ వేరే టెక్నాలజీస్ నుంచి ఇలా కోడింగ్ లేని టూల్స్కి మూవ్ అవుదాము హై ప్యాకేజెస్తో అనుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ Tool అనేది హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ Pega మీద వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉండుంటే, మీకు అంత బాగా నాలెడ్జ్ అన్ని టాపిక్స్ మీద నాకు అన్ని రూల్స్ మీద నాలెడ్జ్ లేదు అనుకుంటే, మీరు ఇన్డెప్త్ నాలెడ్జ్ గెయిన్ చేసి ఇండిపెండెంట్గా ప్రాజెక్ట్లో వర్క్ చేసేలా కనుక మీరు రెడీ అవ్వాలి అనుకుంటే ఈ ఫోర్ మంత్స్ కోర్స్లో డెఫినెట్గా మీరు ఇండిపెండెంట్గా ప్రాజెక్ట్లో వర్క్ చేసేలాగా మిమ్మల్ని అయితే ట్రైన్ చేస్తాము. సో ఈ కోర్సులో ఏమేమి కవర్ చేస్తామంటే, బేసిక్ లెవెల్ అంటే జీరో నుంచి ఎవరు జాయిన్ అయినా కూడా we consider you as zero person. Zero నుంచి మీరు నాన్ IT అయినా కూడా క్లారిటీగా అర్థమైద్ది. జీరో నుంచి కంప్లీట్ అడ్వాన్స్డ్ లెవెల్ వరకు మీరు ఒక ఇండిపెండెంట్గా ప్రాజెక్ట్ని వర్క్ ప్రాజెక్ట్లో అన్నిటి మీద వర్క్ చేసేలాగా అడ్వాన్స్డ్ లెవెల్ వరకు కంప్లీట్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. దాంతోపాటు పెగాలో లేటెస్ట్ వర్షన్లో వచ్చిన అప్డేట్స్, కాన్స్టలేషన్ యూఐ, దాన్ని complete in detail and in depth training అడిషనల్గా ఉంటుంది. సో ఈ ట్రైనింగ్ ఫీజు వచ్చేసి అడిషనల్గా మీ దగ్గర కలెక్ట్ చేయకుండా రెగ్యులర్ క్లాసుల్లోనే మీకు ఈ కాన్స్టలేషన్ ట్రైనింగ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాము. సో దాంట్లో మీకు complete depth knowledge about constellation కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. ఓకే, సో మనం ఈ ఈ ట్రైనింగ్లో ఫోర్ రియల్ టైమ్ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేయబోతున్నాము. Two regular projects in regular classes, దాని తర్వాత మీకు అడిషనల్గా ఒక forty five days to two months of job ready program ఉంటుంది Pega మీద. ఈ జాబ్ రెడీ ప్రోగ్రాంలో మీకు five hundred plus tasks hands ఆన్గా చేపిస్తాము. అవన్నీ మీకు రీ అవన్నీ చేయగలిగితే రియల్ టైంలో ఈజీగా సర్వైవ్ అయిపోవచ్చు. దాంతోపాటు ఇంటర్వ్యూ రెడీ సెషన్స్ కూడా కండక్ట్ చేసి మీకు ప్రతి టాపిక్ మీద in depth clear cut interview questions, scenario based ఎలా ఉంటాయి అనేది, దానికి ఆన్సర్స్ ఎలా చెప్పాలి, ఇలాంటి సెషన్స్ కూడా కండక్ట్ చేస్తాము. So especially freshers and career gap ఎవరికైతే ఉందో, three years gap, four years gap, six years career gap ఉన్నా కూడా then we will be able to manage to get you job in our known clients. So if you want to choose Pega, then definitely me career అయితే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. సో పాస్ట్లో మా దగ్గర ఎవరైతే స్టూడెంట్స్ నేర్చుకున్నారో three years four years back, ఇంకా అంతకుముందు, they are all well settled with high packages in the market. Minimum thirty lakhs package ఉన్నాయి. త్రీ ఇయర్స్ నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళందరికీ minimum today thirty lakhs packages ఉన్నాయి. సో మీరు కూడా ప్రజెంట్ మీరు వర్క్ చేసే దాని మీద కానీ, ఏదైనా నాన్ IT jobs కానీ, ఇలాంటి వాటిల్లో మీకు తక్కువ ప్యాకేజెస్ ఉన్నాయి, హై కెరీర్ గ్రోత్ ఉండాలనుకుంటే it is possible that you will get high packages going in the future, near future. Definitely me career అయితే చేంజ్ అవుతుంది. ఈ Tool నేర్చుకోవడం వల్ల మీ మీ కెరియర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్ స్టేటస్ అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఈ కోర్సులో ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే మాకు స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. నెంబర్ వచ్చేసి plus nine one nine six five two five three two seven five three. So ఇప్పుడే ఎంక్వైరీ చేయండి. Our team is going to help you with all the details. Me career guidance కూడా మేము చెప్తాము. మీ ప్రొఫైల్కి Suitable ఎలా వెళ్ళాలి, ఎలా మీరు జాబ్స్కి అప్లై చేసుకోవాలి, ప్రొఫైల్ ఎలా బిల్డ్ చేసుకోవాలో కంప్లీట్గా మీ కెరీర్ గైడెన్స్ కూడా ఉంటుంది. లేట్ చేయకుండా ఇప్పుడే కాల్ చేయండి. Thank you. గుర్తుంది కదా, బ్యాచ్ స్టార్ట్ డేట్ వచ్చేపాటికి April eighth, timings eleven o'clock to twelve o'clock, mode of language Telugu plus ఇంగ్లీష్లో ఉంటుంది. అండ్ క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంది, ఆన్లైన్ ట్రైనింగ్ ఉంది. ఇక్కడికి రావడం కుదరని వాళ్ళు ఆన్లైన్లో కూడా జాయిన్ అవ్వచ్చు, హైబ్రిడ్గా కూడా అటెండ్ అవ్వచ్చు. అంటే ఆన్లైన్ వాళ్ళు క్లాస్ రూమ్కి స్విచ్ అవ్వచ్చు, క్లాస్ రూమ్ వాళ్ళు ఆన్లైన్కి స్విచ్ అవ్వచ్చు, ఇటు అటు కూడా అటెండ్ అవ్వచ్చు, no problem. Okay, hope to meet you on April eighth. Bye.